Congratulation seventeen millions viewers Volga Video.
అది మీ ట్రైలర్, మీ సాంగ్స్ చూస్తే టెక్నికల్ వర్క్ చాలా బాగుంది అనిపిస్తుంది.
అవును.
నేను సాంగ్స్ అన్నా కాబట్టి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది తొలిముద్దు సాంగ్.
హ్మ్.
అది అసలు ఎలా రాశారు, లేకపోతే దాని మ్యూజిక్ కానీ, లేకపోతే మీరు ఇచ్చిన విజువలైజేషన్స్ కానీ, ఎందుకంటే మేమందరం వీడియో సాంగ్ కూడా చూసాం అది మీరు ప్లే చేసినప్పుడు, సాంగ్ లాంచ్ అప్పుడు.
యాహ్! యాహ్!
అయితే చూసినప్పుడు ఆ సాంగ్ కూడా చాలా బాగా వచ్చింది.
హ్మ్.
ఎందుకు సార్ యూత్ని అట్రాక్ట్ చేయడానిక మంచి రొమాంటిక్ సాంగ్ ఒకటి పెట్టారు సినిమాలో?
అవును. యాక్చువల్‌గా ఇప్పుడు అంతా హర్రర్ హర్రరు ఇప్పుడు మీకు సినిమాలో ఒక ఎంటర్‌టైన్‌మెంట్ రావాలంటే కొంచెం ఇప్పుడు మాస్ ఆడియన్స్ ఉన్నారు.
యాహ్! హ్మ్.
వాళ్ళకి ఫైట్లు కావాలి. వాళ్ళకి ఇచ్చేస్తాం. నెక్స్ట్ యూత్ ఉన్నారు. వీళ్ళకి రొమాన్స్ కావాలి. వీళ్ళకి ఇచ్చేయాలి రొమాన్స్. సో వీళ్ళు రొమాన్స్ కావాలి కాబట్టి మంచి తొలి తొలి ముద్దు అని మంచి కపుల్ మీద సాంగ్. ఎక్కడ వల్గారిటీ ఉండదు సాంగ్‌లో. మీరు చూసే ఉన్నారుగా?
ఆ! చూసాను సార్.
ఎక్కడ వల్గారిటీ లేకుండా ఫ్యామిలీస్ కూడా ఆడియన్స్‌కి రావాలి కాబట్టి నాకు ఎలాంటి ఇప్పుడు రీసెంట్‌గా మూవీస్‌లో కూడా లిప్ లాక్ లేకుండా సినిమాలే ఉండవు. కానీ అంత సాంగ్‌లో కూడా ఎక్కడ లిప్ లాక్ లేకుండా నేను చేశానన్నమాట.
మొత్తం పాటంతా కూడా ముద్దు ముద్దు అని ఉన్నా కూడా చాలా యాహ్!
అవును. తొలి తొలి ముద్దు.
నీట్‌గా ఉంటది.
అవును. జ జయసూర్య రాశాడు పాట.
ఆ!
బాగా రాశాడు జయసూర్య.
హ్మ్.
మ్యూజిక్ డైరెక్టర్ ప్రమోద్ గారు. ఇందులో అంజనా సౌమ్య, హేమచంద్ర గారు పాడారు.
ఓకే. బా బావుంటది సార్ ఆ పాట కూడా.
హ్మ్.
అయితే ఇప్పుడు ఆ!
ఇంకోటి రైలెక్కి రాజమండ్రి అని ఐటెమ్ సాంగ్ గీతా మాధురిది రాబోతుంది.
ఓకే.
అది అద్భుతంగా ఉంటుంది సాంగ్. అది ఇంత రిలీజ్ చేయలేదు.
హ్మ్.
బావుంటుంది.
మొత్తం దాన్ని ఫోర్ సీఆర్ కష్టమంతా కనపడుతుంది సార్. దాని
అంటే ప్రతి నేను పెట్టిన రూపాయి ఫ్రేమ్ ప్రతి రూపాయి ఇందులో కనపడాలి.
హ్మ్.
నేను నేను నా కష్టం అందులో కనపడాలని చెప్పి ప్లాన్ చేశాను.
అయితే ఆహ్, మీరు పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేశారు. అండ్ డైలాగ్స్ అద్దరగొట్టేశారు.
Yeah! Thank you.
ఆహ్, <laughs> యెస్. ఆహ్, ఏంటి సార్ ముందేమన్నా వర్క్‌షాప్ చేయడం గాని, లేకపోతే ఈ క్యారెక్టర్‌కి ప్రిపేర్ అట్లేం చేయలేదా?
First of all I am a director.
అదే.
Okay. Director నేనే కాబట్టి అందులో నేనున్నానని నేను యాక్ట్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
అందులో డీసీపీ క్యారెక్టర్ ఒకటి ఉంది. వీడు యాక్ట్ చేయాలి.
హ్మ్.
ఆ క్యారెక్టరైజేషన్ నేనున్నానంటే నేను యాక్ట్ చేశాను అంతే.
హ్మ్.
డైరెక్టర్ని ఇక్కడ కూర్చోబెట్టాను, ఆర్టిస్ట్ని నేను కూర్చోబెట్టలేదు.
హ్మ్.
నా నా దానిలో యాక్ట్ చేసిన ప్రతి ఆర్టిస్ట్ కూడా నేను యాక్ట్ చేసి చూపించి నాకు ఇలా కావాలని నేను అడిగితేనే చేశారు వాళ్ళు.
హ్మ్.
నాకు ఆ ఎక్స్ప్రెషన్ కూడా ఓన్ ఎవరిది ఉండదు. మనకు నా మొత్తం ప్రతి దాంట్లో పరకాయ ప్రవేశం నేను చేసేస్తున్నాను.
<chuckles>
ప్రతి క్యారెక్టర్లో నేను పరకాయ ప్రవేశం చేసి బయటకు వచ్చున్నాను.
అందుకే రిజల్ట్ కూడా అంత మంచిగా వచ్చింది సార్.
యా,
అయితే ఆహ్, వీళ్ళల్లో ఎవరిదన్నా ఒక క్యారెక్టర్‌లో వీళ్ళు యాక్ట్ చేసినప్పుడు, మీ కాస్ట్ అంతా యాక్ట్ చేసినప్పుడు, వాళ్ళ చూసి అబ్బా! నేను చెప్పింది చెప్పినట్టు చేశారు, అద్దరగొట్టారు అని ఒక్కళ్ళ పేరు చెప్పాలంటే ఎవరి పేరు చెప్తారు సార్?
నేను చెప్పింది చెప్పినట్టు అదరగొట్టింది పాప Sai Tejaswini.
ఆ! హ్మ్.
Single take artist, single take artist.
హ్మ్.
Second ప్లేస్లో కారుణ్య.
హ్మ్.
కారుణ్య కూడా అమ్మాయి కూడా అసలు మాకు ఎక్కడ అమ్మాయికి ఫైట్ సీక్వెల్ చేసిన తర్వాత కానీ ఆ అమ్మాయి పాపం ఒక దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ అవర్ వరకు మాకు అది ఏంటంటే రోప్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
ఆలీ సీన్‌లో.
హ్మ్.
దగ్గర దగ్గర మార్నింగ్ నుంచి మధ్యాహ్నం దాకా రోప్‌తోనే ఉంది. అలానే ఉంది ఇలా బెండ్‌లో. అలా ఉండడం అంటే చాలా కష్టం యాక్చువల్‌గా.
హ్మ్.
ఎందుకంటే చాలా పెయిన్ వస్తుంది రోపేసినప్పుడు.
హ్మ్.
కానీ ఆ అమ్మాయి ఆ కష్టాన్ని భరించి చేసింది ఆ అమ్మాయి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసేసి ఆహ్, నెక్స్ట్ ఆ ఆ ఒక్క సీన్ అనే కాదు. ఆ ఒక్క సీన్ తర్వాత కానీ మన అయ్యప్ప శర్మ గారు గాని, ఇలా అయ్యప్ప శర్మ గారికి మార్నింగ్ వస్తే గెటప్ అవ్వడానికి మినిమమ్ త్రీ, ఫోర్ అవర్స్ పట్టేది.
అబ్బా! హ్మ్.
ఆయన ఎప్పుడో మార్నింగ్ వచ్చేవాళ్ళు. టెన్ టెన్ వరకు ఆరింటికి వచ్చి పది గంటల వరకు గెటప్ వేసుకొని, గెటప్ వేసుకొని బయటకు వచ్చేవాళ్ళు. ఆ గెటప్‌కే త్రీ, ఫోర్ అవర్స్ టైం పట్టేది. ఎందుకంటే ఆ గెటప్ అలాంటిది.
హ్మ్. హ్మ్.
ఇట్లా ప్రతీది క్యారెక్టరైజేషన్ కూడా మనం డిఫరెంట్‌గా రఘుబాబు గారు గాని, ఏదైనా ఏ క్యారెక్టరైజేషన్ కూడా ఎవరు ఇది చేయలేదన్నమాట. ప్రతి క్యారెక్టర్ పండింది సినిమాలో.
హ్మ్. అదే సార్. ఒక్కొక్క రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు గూడా షూట్ చేసిన డేస్ గూడా ఉన్నాయని అన్నారు.
ఆ! ఒకరోజు ఏం జరిగిందంటే మాకు ఆ రోజు మాకు ఇది కావాలి. అంటే హీరోయిన్ను ప్రెగ్నెంట్‌తో ఉండి డెలివరీ సీన్ ఉంటదన్నమాట.
హ్మ్. హ్మ్.
డెలివరీ సీన్‌లో మాకు డల్‌నెస్ కావాలి ఫేస్‌లో.
హ్మ్.
అప్పుడు ఆ అమ్మాయికి నేనేం చెప్పానంటే త్రీ డేస్ నిద్రపోవద్దని చెప్పాను.
అమ్మో! <chuckles> హ్మ్.
త్రీ డేస్ నిద్రపోవద్దని చెప్పా. పాపం ఆ అమ్మాయి లక్కీగా ఆ త్రీ డేస్ నిద్రపోకుండా షూటింగ్ వచ్చింది ఆ అమ్మాయికి.
హ్మ్.
అది నన్ను కాపాడింది.
హ్మ్.
నైట్ ఆ షూటింగ్ చేయడం, మార్నింగ్ ఈ షూటింగ్ చేయడం. సో, నాకు ఆ డల్‌నెస్‌నెస్ వచ్చిన తర్వాత ఇప్పటికీ పోస్టర్‌లో ఉంటది మీకు బిడ్డను ఎత్తుకొని ఇలా కూర్చో ఉంటది.
హ్మ్. హ్మ్.
సినిమాలో అది హైలైట్ సినిమాలో. ఒక మదర్ క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుందో అది హైలైట్. ఇది ఏందంటే ఒక మదరు, ఒక ఫాదరు, ఒక డాటరు ఎమోషన్ స్టోరీ కంప్లీట్‌గా.
హ్మ్. హ్మ్.
ఒక ఎమోషనల్ స్టోరీ. అసలు ఏం కావాలనేది దాని మీద మీకు క్లైమాక్స్‌లో ఉంటుంది కథ అనేది.
హ్మ్. హ్మ్.
ప్రీ క్లైమాక్స్‌లో సినిమా ప్రేక్షకుడు ప్రీ క్లైమాక్స్ దాకా ఎలా ఉంటాడు ఇలా ఉంటాడు. క్లైమాక్స్ అయితే కళ్ళలో నీళ్ళు పెట్టుకొని బయటికెళ్తాడు. ఎందుకంటే ఒక ఫాదర్‌కి మీ మదర్‌కి మ వచ్చి సారీ ఒక తల్లికి కూతురికి మధ్య ఎమోషన్ ట్రాక్ అలా ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్.
దీనికి ఇంకోటి ఏంటంటే మాకు రైటర్‌గా బాగా రాసింది డైలాగ్స్ గోపి మలపుత్ర గారు.
హ్మ్.
గోపి మలపుత్ర బాగా రాశాడు డైలాగ్స్. ఎందుకంటే ఒక మనకి ఎమోషన్ తగ్గట్టు ఎమోషన్ రాశాడు. క్లైమాక్స్ ఎపిసోడ్‌లో నాకు మా ఫ్రెండ్స్ మిత్రులు ఉన్నారు. మురళీ రమేష్ గారని నా మిత్రులు ఉన్నారు.
హ్మ్.
మురళీ రమేష్, బాలకిషోర్ ఇలా కొంతమంది మిత్రులు ఉన్నారు రైటర్స్.
హ్మ్.
వాళ్ళందరి సహాయంతో నేను బాగా చేయగలిగాను క్లైమాక్స్. వాళ్ళు క్లైమాక్స్ ఎండింగ్‌లో అందరూ హెల్ప్ చేశారు నాకు. సినిమా.
అయితే ఆహ్, టైటిల్‌లోకి చూస్తే ఎర్ర చీర ఎర్ర చీర the beginning అంటే సెకండ్ పార్ట్ ఉందా సార్?
హ్మ్. పార్ట్ టూ ఉందమ్మా. పార్ట్ టూ ఉంది. మీకు పార్ట్ టూ అనేది మంచి ఉత్కంఠంగా రేపుద్ది.
హ్మ్. ఓకే.
పార్ట్ టూలో నెంబర్ ఆఫ్ ఆర్టిస్టులు ఉంటారు. పార్ట్ టూలో కూడా ఈ ఆర్టిస్టులు అయితే ఎవరు ఉండరు.
హ్మ్. ఓహ్! <chuckles>
పార్ట్ టూ మారిపోతారు. కంప్లీట్ మారిపోతారు.
ఓకే.
కంప్లీట్ పెద్ద పెద్ద హీరోయిన్కి వెళ్తున్నాం. పెద్ద క్యాస్టింగ్కి వెళ్తున్నాం పార్ట్ టూలో.
ఓకే.
పెద్ద కాస్టింగ్, పెద్ద హీరోయిన్,
దీని దీని సీక్వెల్‌లా ఉంటదా సార్? లేకపోతే అది complete different story?
different story. ఇది మదర్ సెంటిమెంట్, అది ఫాదర్ సెంటిమెంట్.
<chuckles> నైస్.
సీక్వెల్ ఒకటే, ఇది మదరు, అది ఫాదరు.
హ్మ్. ఓకే.
కాకపోతే పాయింట్ కొత్తగా ఉంటుంది. మీకు పాయింట్ పాయింట్ కొత్తగా ఉంటుంది.
హ్మ్.
అంటే మనం చేసే తప్పులు మనల్ని వెంటాడతాయి అన్న దాని మీద పాయింట్ తీసుకున్నాం.
హ్మ్.
పార్ట్ టూ వస్తుంది.
అయితే ఇందులో ఎవరైనా విలన్ ఉంటారేమో. ఆ విలన్ సెకండ్‌లో పార్ట్‌లోకెళ్ళేసరికి అక్కడ ఫాదర్ సెంటిమెంట్ ఉంటది.
మేబీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తే అదే ఉండొచ్చేమో,
<laughs> అంటే ఎర్ర చీరకైతే ఎలానో స్టోరీ గెస్ చేయలేకపోతున్నాను సార్. సో, మీరు ఫైవ్ లాక్స్ అన్నారు. అందులో పట్టకపోయినా నెక్స్ట్ దాంట్లోకి <laughs>
చూద్దాం.
గెస్ చేయండి, ఇంకా టైం ఉందిగా, గెస్ చేయండి. ట్వంటీ ఫోర్త్ వరకు, ట్వంటీ థర్డ్ వరకు టైం ఉంది, గెస్ చేయండి.
ఓకే సార్, ట్రై చేస్తాను సార్ కంపల్సరీ.